ఇటీవల కామారెడ్డి జిల్లాలో కురిసిన వడగళ్ల వానకి నష్టపోయిన పంట వివరాలను అధికారులు క్షేత్రస్థాయిలో వెళ్లి పరిశీలించాలని జిల్లా ఇన్ఛార్జి మంత్రి జూపల్లి కృష్ణారావు ఆదేశించిన అధికారులు పట్టించుకోవటం లేదని కామారెడ్డి శాసనసభ్యులు కాటిపల్లి వెంకటరమణారెడ్డి అన్నారు. నష్టపోయిన రైతులకు వెంటనే నష్టపరిహారం చెల్లించాలని ఆయన మీడియా సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
నియోజకవర్గంలో ఉన్నటువంటి సుమారు 3 మండలాలు, కొంచెం పార్షల్గా మిగతా మండలాల్లో అకాల వర్షాల వల్ల, వడగండ్ల వాన వల్ల రైతులకు చాలా ఇబ్బంది జరగడం అయింది. మామిడి తోటలు కానీ, నిమ్మ తోటలు కానీ, పొప్పడి తోట కానీ, అలాగే కూరగాయలు పెట్టినటువంటి రైతులు కానీ, మెంతం కూర, పుదీనా, ఉల్లిగడ్డ ఇట్లాంటివి పెట్టినటువంటి వ్యక్తులు కానీ అందరూ రైతులకు చాలా నష్టం జరిగింది. కామారెడ్డిలో జరిగినటువంటి వడగళ్ల వానకి ఇవాళకి 4-5 రోజులు జరిగిన క్షేత్రస్థాయి పర్యటనలో గౌరవ కలెక్టర్ గారు వెళ్ళకపోవడం అనేది శోచనీయం. నేను కలెక్టర్ గారు కోడ్ ఉంది కాబట్టి అధికారులతో మాట్లాడలేని పరిస్థితిలో నేనున్నాను తప్ప, కోడ్ లేకపోతే అధికారులను తీసుకెళ్లి క్షేత్రస్థాయి పర్యటన నేనే చేసేవాడిని.